హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఎదిగిన ఆడపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ప్రతిరోజు ఒక్క స్పూన్ అయినా తినవలసిన రెసిపీ. ఇది ఆరోగ్యానికి అంత మంచిది. అలాగే బోన్స్ వీక్గా ఉన్నవాళ్ళు, అలాగే బోన్స్ పెయిన్స్గా ఉన్నవాళ్ళు గనక రోజు ఒక్క స్పూన్ గనక ఇది వేసుకొని తిన్నారంటే వీటి నుంచి కొంచెమైనా రిలీఫ్ అయితే ఉంటుంది. ఇది అంత మంచి రెసిపీ అండి. అలాగే ఆడపిల్లలకు, ఆడవాళ్లకు మంత్లీ వచ్చే బ్యాక్ పెయిన్స్ ఇలాంటి వాటి నుంచి కూడా రిలీఫ్ అయితే వస్తుంది ఈ రెసిపీ కనుక రోజు ఒక్క స్పూన్ తినగలిగితే. ఈ రెసిపీ ఏంటి, ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక కప్పు నువ్వులను వేసుకొని ఇది సిమ్లో పెట్టుకొని బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని తర్వాత అదే కప్పుతోటి వేరుశనగ పప్పును కూడా వేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో బాగా చిటపటలాడి బాగా వేగేంత వరకు వేయించుకొని దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఇందులో ఒక పెద్ద గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకుల తేమంతా పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే మన కారానికి అనుసారంగా ఎండుమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న ధనియాలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దీనితో పాటు ముందుగా వేయించుకున్న వేరుశనగ పప్పు అలాగే నువ్వులను కూడా ఇందులో యాడ్ చేసుకొని తరువాత టేస్ట్కు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక్కసారి గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు అలాగే వేరుశనగపప్పులో నుంచి ఆయిల్ రావడం వల్ల కొంచెం ఈ కారం ముద్ద ముద్దగా ఉంటుంది. దీన్ని ఒకసారి నలిపి మనకి ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఇది 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఈ నువ్వుల కారాన్ని చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఈ నువ్వుల కారం వల్ల ఎన్నో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.